ఇది వరకు కాలంలో ఒక సర్టెన్ ఏజ్ అంటే పెద్ద వయసు వాళ్ళు మాత్రమే మోకాళ్ళ నొప్పులతో బాధపడేవారు. ఇప్పుడు చిన్నపిల్లల దగ్గర నుంచి అందరికీ మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి. సో మోకాళ్ళ నొప్పులకి రకరకాల రీజన్స్ ఉంటాయి. ఫస్ట్ ఏంటి రీజనో కనుక్కోండి. దాంతోపాటు తేలికపాటి ఎక్సర్సైజ్ చేస్తే అసలు మోకాళ్ళ నొప్పులు రాకుండా ముందు నుంచే నివారణ చేసుకోవచ్చు. వచ్చిన తర్వాత ఎలా తగ్గించుకోవాలో కూడా ఈరోజు ఈ ఎపిసోడ్లో మనం చూద్దాం. నమస్తే, నేను మీ Hima Puppala, advance yoga trainer. And మీకు మోకాళ్ళ నొప్పులు తగ్గటానికి ఎస్పెషల్గా పెద్ద వయసు వాళ్ళు, సో మీరు ఎక్సర్సైజ్ చేయలేము, వాకింగ్ చేస్తే కూడా కష్టంగా ఉంది, మోకాలు వాపులు ఉన్నాయి అనుకున్న వాళ్ళకి ఇంట్లోనే మీ బెడ్ మీద కూర్చుని చక్కగా సింపుల్గా ఎక్సర్సైజ్ చేసుకుని మోకాళ్ళ నొప్పులు ఎలా తగ్గించుకోవాలో చూద్దాం. సో దానికి కావాల్సింది మీకు ఒక టవల్ కానీ, చున్నీ కానీ, అలానే ఏదైనా బ్యాండ్ ఏదైనా ఉంటే దాంతో కూడా చేసుకోవచ్చు. ఇది కిందే కూర్చుని చేసుకోవాలని లేదండి, చక్కగా బెడ్ మీద కూడా పడుకుని కూర్చుని చేసుకోవచ్చు. సో ఇది ఎన్నిసార్లు చేయాలి అంటే ఎక్సర్సైజ్ ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మీరు ఈ వీడియోస్ ద్వారా చూసిన ఎక్సర్సైజ్ కానీ ఏదైనా కూడా ఫస్ట్ మనకి ఎంతవరకు వీలైతే అంతవరకే, ఒకటేసారి ఎక్కువ ఎక్కువ చెయ్యొద్దు. ఇప్పుడు ఒక ఎక్సర్సైజ్ 5 టైమ్స్ చేశారనుకోండి, నెక్స్ట్ డే 10 సార్లు, అలాగా ఇంకోసారి 20 సార్లు, అలా స్లోగా పెంచుకుంటా వెళ్ళాలి తప్ప సడన్గా ఏ ఎక్సర్సైజ్ చేసినా కూడా మీకు నొప్పి వస్తుంది తప్ప ఇంకా అంటే 2 రోజులు చేసి నొప్పి వస్తుందని మొత్తానికి ఆపేస్తారు. సో గుర్తుపెట్టుకోండి, ఏ ఎక్సర్సైజ్ అన్నా నిదానంగా స్టార్ట్ చేసి స్లోగా పెంచుకుంటా వెళ్ళాలి. సో ఇప్పుడు మనం చేస్తాక ఎక్సర్సైజ్ కాళ్ళని ఇలా చాపుకుని కూర్చోవాలి. సో మీరు ఈ ఎక్సర్సైజ్ చేస్తాకి బెడ్ మీద ఇలా కూర్చోవాలి, బట్ స్పైన్ అనేది వెన్నపూస అనేది నిటారుగా ఉంచుకోండి. మీ దగ్గర టవల్ కానీ చున్నీ కానీ ఏదన్నా తీసుకొచ్చి బ్యాండ్ అయినా పర్లేదు. రెండు కాళ్ళు ఇలా చాపుకుని కాళ్ళకి ఇలా వేసుకుని మీరు మెడ ఉంచొద్దు, బట్ వేళ్ళని మీ వైపు లాగటానికి ట్రై చేయండి. ఇప్పుడు చూడండి ఇంతవరకు. సో ఇలా చేసినప్పుడు కింద ఒక్కోసారి స్ట్రెచ్ అవుతుంది. దీన్ని కాఫ్ మజిల్స్ అంటాం, దీన్ని హ్యామ్స్ట్రింగ్ మజిల్స్ అంటాం. సో ఇవి క్వాడ్రిసెప్ మజిల్స్, ఇవన్నీ కూడా మ్యాక్సిమం మనం స్ట్రెంథనింగ్ చేయాలి. సో మోకాళ్ళ నొప్పి ఇక్కడ ఉందనుకోండి, చుట్టూ ఉన్న భాగాన్ని స్ట్రెంథనింగ్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ మీరు ఇలా లాగినప్పుడు మోకాళ్ళ దగ్గర కూడా మీకు ప్రెషర్ పడుతుంది. ఆల్రెడీ బాగా నొప్పి ఉన్న వాళ్ళకి కొంచెం నొప్పి వస్తుంది, కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. ఇది క్యారీ ఫార్వర్డ్ అవ్వదు, కాసేపే ఉంటుంది ఎక్సర్సైజ్ చేసినంతసేపు. సో ఇలా పుల్ చేసుకుని 1 2 3 4 5 6 7 8, అలాగే ఇంకొక కాలు. మీరు ఈ బ్యాండ్ లేని వాళ్ళు చక్కగా చున్నీ కానీ టవల్ కానీ కూడా యూస్ చేసుకోవచ్చు. మీ వైపు లాక్కోండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఇలాగ ఎన్నిసార్లు చేయాలంటే 10 కౌంట్తో 5 సార్లు చేయండి. కొంచెం రిలీఫ్ వస్తుంది ఒక రోజుకి, రెండో రోజు కొంచెం పెంచుకుంటూ వెళ్ళండి, నిదానంగా చేసుకుంటూ వెళ్ళండి. 5 సార్లు కూడా కష్టంగా ఉందంటే రెండే రెండు సార్లు చేసి హాట్ ప్యాక్ అనేది పెట్టండి. వాపు ఉన్నప్పుడు మాత్రం వెంటనే ఎక్సర్సైజ్కి వెళ్ళొద్దు. వాపు ఉన్నప్పుడు ఫస్ట్ వాపు తగ్గాలి. వాపు తగ్గాలంటే ఐస్ ప్యాక్స్ దొరుకుతాయి, మెడికల్ షాప్స్లో దొరుకుతాయి, లేదంటే మీ ఫ్రిడ్జ్లో ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, ఒక చిన్న కర్చీఫ్లో వాటిలో పెట్టుకుని కాసేపు ఈ వాపున్న చోట పెడితే వాపు అనేది లాగేస్తుంది. ఎక్సర్సైజ్ చేసిన తర్వాత లాస్ట్లో హాట్ ప్యాక్ పెడితే మజిల్స్ అన్నీ రిలాక్స్ అవుతాయి. ఇది ఖచ్చితంగా చేసిన వెంటనే కొద్దో గొప్ప రిలీఫ్ అయితే వస్తుంది. స్లో స్లోగా మీరు రోజు చేస్తే కనుక మీ మోకాళ్ళ నొప్పులు ఖచ్చితంగా తగ్గుతాయి. కానీ ఎంత సివియారిటీ బట్టి చాలామంది అడుగుతారు, ఇది చేస్తే చాలా తగ్గిపోతుంది, ఇది చేస్తే చాలు కాదండి, మీ డాక్టర్ని సంప్రదించండి. మోకాళ్ళ నొప్పులు అసలు ఎందుకు వచ్చాయి, మీ వయసు బట్టి వాళ్ళు మీకు ప్రిస్క్రైబ్ చేస్తారు. అండ్ సప్లిమెంటేషన్స్ కొన్నిసార్లు అవసరం పడుతుంది. వైటమిన్ డి డెఫిషియన్సీ ఉన్నా, మెగ్నీషియం డెఫిషియన్సీ ఉన్నా, కాల్షియం డెఫిషియన్సీ, ఏది డెఫిషియన్సీ ఉందో ఫస్ట్ వాళ్ళు చెక్ చేసి టెస్టులు చేసి దాని తగ్గట్టుగా సప్లిమెంటేషన్ వాడితే మీకు తొందరగా ఈ ఎక్సర్సైజ్తో పాటు అది కూడా మీరు సైమల్టేనియస్గా స్టార్ట్ చేస్తే తొందరగా రికవరీ ఉంటుంది. అండ్ గుర్తుపెట్టుకోండి, చాలా మటుకు చాలా ఎర్లీ స్టేజెస్లో అది మోకాలు నొప్పి అని గుర్తు చేస్తుంది. ఎప్పుడు అంటే మెట్లెక్కుతున్నప్పుడు ఇబ్బందిగా ఉన్నా, వాక్ చేసేటప్పుడు కొంచెం కಳುక్కుమంటున్నా, ఇలాగ సిమ్టమ్స్ ఇచ్చినప్పుడు వెంటనే మీరు మీ డాక్టర్ని సంప్రదిస్తే తొందరగా రికవరీ ఛాన్సెస్ ఉంటాయి. అలాగే ఎక్సర్సైజ్ కూడా ఫాస్ట్ చేయొచ్చు. డ్యామేజ్ అయినా లేట్గా అంటే ఆల్మోస్ట్ మీకు 50-60% నొప్పులు ఎక్కువ అయిపోయిందట, మీకు కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. వాకింగ్ ఎక్కువ చేయొద్దు, because మోకాల మీద ప్రెషర్ పడుతుంది. కింద కూర్చోవద్దు, మోకాల మీద ప్రెషర్ పడుతుంది. కాలు చాప్ బాసిపెట్లు వేసుకుని కూర్చుంటా కూడా కష్టం అవుతుంది. సో అందుకోసమని ఏదైనా లేట్ చేయొద్దు. ఒకవేళ ఆల్రెడీ ఉన్నా కూడా సప్లిమెంటేషన్తో పాటు ఎక్సర్సైజ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే యాక్టివ్ లైఫ్ స్టైల్ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు మనం ఇది పుల్ చేసినప్పుడు నొప్పి వస్తుంది అనుకున్న వాళ్ళు కింద ఏమన్నా పిల్లో వేసుకుని చేయొచ్చు. సో మోకాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు ఇలా పుల్ చేస్తే నొప్పి వస్తుంది సివియర్గా ఉందన్నప్పుడు ఇలాగే ఏదైనా మీ దగ్గర ఉన్న తలగడ కానీ, పిల్లో కానీ, బ్రిక్ కానీ ఏదైనా వేసుకుని దాని మీద మీ కాలు పెట్టి అప్పుడు మీరు ఈ దీనికి వేసుకుని పుల్ వేళ్ళని ఇలా పుల్ చేసుకోవచ్చు. కొంచెం ఈజీగా ఉంటుంది, నొప్పి అంతా అనిపించదు. సో ఈ ఎక్సర్సైజ్తో పాటు ఇంకొక ఎక్సర్సైజ్ ఉందండి. దాన్ని ఎలా చేయాలంటే సేమ్ ఇదే పిల్లోని ఇలాగే ఉంచుకుని మోకాళ్ళు అనేది గట్టిగా బిగించి కాసేపు ఆపండి. 1 2 3 4 5 6 రిలాక్స్. మళ్ళీ 1 2 3 4 5 6 రిలాక్స్. అలాగా బిగించి వదలటం వలన కూడా మళ్ళీ మన స్ట్రెంగ్త్ అనేది రీగెయిన్ అవుతుంది. అలాగే ఎడం వైపు కాలుకి టైటన్ రిలీజ్, టైటన్ 10 సెకండ్లు రిలీజ్ చేస్తే ఆ బ్యాండ్ ఎక్సర్సైజు ఈ రెండుతో పాటు ఇంకొక ఎక్సర్సైజ్ చూపిస్తాను. ఇది కూడా చాలా సింపుల్గా మీరు చేసుకోవచ్చు. సో ఎలా చేసుకోవాలంటే పాదాన్ని ఎంతవరకు వీలైతే అంతవరకు మీ దగ్గర తెచ్చుకోండి. బాగా మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఇంత దగ్గరికి రాలేరు, ఇక్కడ దాకా చేసుకున్నా సరిపోతుంది. సో దగ్గరికి తెచ్చుకుని వేళ్ళని మాత్రమే ప్రెస్ చేసుకోండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఇక్కడ చేస్తే ఇక్కడ కనెక్టెడ్, మీకు ఇక్కడ నొప్పి అనిపిస్తుంది, బట్ కాసేపే ఉంటుంది. సో ఇందాక చెప్పినట్టు ఏ ఎక్సర్సైజ్ అయినా మీరు చేసిన తర్వాత వెంటనే హాట్ ప్యాక్ పెట్టండి. 1 2 3 4 5 6 7 8 9 10. చూసారు కదా, ఈ బ్యాండ్ టవల్ చున్నీతో ఎంత సింపుల్గా చేసుకోవచ్చు. ఇలాగా స్టార్ట్ చేయండి, 1 వీక్లో మోకాళ్ళ నొప్పి చాలా మటుకు తగ్గుతుంది, ఇది నాది గ్యారంటీ. సో దీంతో పాటు హాట్ ప్యాక్, ఐస్ ప్యాక్ పెట్టండి. అలాగే ఎక్కువసేపు నడవాల్సి వస్తే, వాక్ చేయాల్సి వస్తే, స్టవ్ గట్టు దగ్గర వంట చేసి నుంచి ఎక్కువసేపు చేయాల్సి వస్తే నీ క్యాప్స్ అని దొరుకుతాయి, అంటే సాక్స్ లాగా ఇలా తొడుక్కోవాలి, అవి వేసుకోండి. అది మ్యాక్సిమం 6 గంటలు, 5 నుంచి 6 గంటలు, ఎక్కువసేపు, అంతకన్నా ఎక్కువసేపు ఉంచుకోకూడదు. కానీ మీరు గంట సేపు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు అదే చాలా ఎక్కువ. సో గంట 2 గంటలు అలా నుంచోవాల్సి వచ్చిన పరిస్థితి వస్తే మాత్రం నీస్ క్యాప్స్ అనేది వాడండి. ఇవి ఏంటంటే జాయింట్కి ఇట్లా గ్రిప్ ఇస్తుంది అనమాట. సో మీకు నొప్పి కొంచెం తగ్గుతుంది, మీకు నడిచేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే ఒక కాలు మీద బరువు వేయటం అలాంటి అలవాట్లు కూడా తగ్గించుకోవాలి. చాలామందికి నుంచున్నప్పుడు కాళ్ళు నొప్పి వస్తుందని ఒక కాలు మీద బరువు వేసి మార్చి మార్చి ఇంకో కాలు మీద, అలా కాదు, రెండు కాళ్ళు ఈక్వల్గా ఉండాలి. మీకు ఇబ్బందిగా ఉంది, ఎస్పెషల్లీ ఆడవాళ్ళల్లో మోకాళ్ళ నొప్పులంతా కిచెన్లో స్టవ్ గట్ట దగ్గర జరుగుతుంది డ్యామేజ్. సో దోశలు వేయాలి, ఎక్కువసేపు వంట పని ఉందంటే ఒక స్టూల్ దగ్గర వేసుకుని కూర్చోండి, అది చాలా ఇంపార్టెంట్. మీకు అనీజీగా ఉండొచ్చు, లేకపోతే ఏముందిలే కాసేపే కదా అనుకుంటే తెలియకుండానే కొన్ని గంటలు కిచెన్లో గడుపుతారు. సో ఒక స్టూల్ వేసుకుని ఫ్యూచర్లో మీకు పెద్దగా డ్యామేజ్ అవ్వకుండా అది హెల్ప్ ఇస్తుంది. అలాగే మీరు ఒక మోకాల మీద బరువు ఇవ్వకుండా రెండు కాళ్ళ మీద ఉండండి, భరించలేనప్పుడు కూర్చోండి, మధ్యలో కూర్చొని లెగటం చాలా ఇంపార్టెంట్. అలాగే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అందరూ కూడా కూర్చుని జాబ్ చేసేటప్పుడు ఎక్కువసేపు తెలియకుండానే అలాగ గంటలు గంటలు గడిపేయకుండా అలారం పెట్టుకోండి. 40-45 మినిట్స్ 1 అవర్కి ఒకసారి లేచి అటు ఇటు వాక్ చేసి రండి. ఇది మోకాళ్ళ నొప్పుల కోసం ఒకటే కాదు, బ్లడ్ పంపింగ్ బాడీలో సరిగా అవ్వటానికి, కాళ్ళ మజిల్స్ రిలాక్స్ అవ్వటానికి, అలాగా బిగుసుపోకుండా మళ్ళీ మజిల్ మూమెంట్ ఫ్రీగా ఉండటానికి ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇలాంటి టిప్స్ పాటిస్తే మనకి నీ పెయిన్స్ ఫ్యూచర్లో రాకుండా ఉంటే ప్రోయాక్టివ్గా ఉండాలి, అలాగే వస్తే కూడా తొందరగా తగ్గటానికి హెల్ప్ అవుతుంది. So supplementation and lifestyle and exercise అనేది ఇప్పుడు మనకి చాలా ఇంపార్టెంట్. సో ఈ టిప్స్ పాటించి మోకాళ్ళ నొప్పులు తగ్గించుకుంటారని కోరుకుంటున్నాను.